కొలంబస్ కొలంబస్ ఇచ్చారు సెలవు, ఆనందంగా గడపడానికి కావాలొక దీవి.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి అమ్మ మాటకు స్వాగతం. నేను సంధ్య కలిసి సూరత్ వచ్చామండి. సూరత్లో అజ్మీరా ఫ్యాషన్స్ వారు మనల్ని ఆహ్వానించారు. అక్కడ షూటింగ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్కి హోటల్కి రూమ్కి చేరుకోవచ్చు. ఈలోపు మనం ఏమన్నా షాపింగ్ చేద్దాము అని అనుకున్నాం అనమాట అండి. సూరత్ అనగానే మనకి గుర్తుకొచ్చేది బట్టలన్నీ చవకగా ఉంటాయి, బట్టలన్నీ చవకగా ఉంటాయి అని చెప్పి సూరత్ సూరత్ అంటూ ఉంటాం కదా. కానీ మేము వెళ్ళిందేమో హోల్సేల్ దనమాట. అజ్మీరా అన్నది హోల్సేల్ మార్కెట్ అనమాట అండి. సూరత్ అంతా కూడా మనకి హోల్సేల్ మార్కెట్లే కనిపిస్తూ ఉంటాయి. సరే, అక్కడ వాళ్ళని అడిగితే మీకు రిటైల్గా కావాలి అంటే బాంబే మార్కెట్ అని ఉంటుంది, అక్కడికి వెళ్ళండి అని చెప్పారు. ఆటో మాట్లాడుకున్నాము. న్యూ బాంబే మార్కెట్ అని కూడా కొత్తగా ఒకటి కట్టారంటండి. కానీ మీకు ఎక్కువ షాపులు కావాలంటే ఓల్డ్ బాంబే మార్కెట్కి వెళ్ళిపోవాలండి అని చెప్పి ఆటో అతను ఇక్కడికి తీసుకువచ్చాడు. ఇది ఒక పెద్ద కాంప్లెక్స్ అనమాట అండి. ఇదిగోండి ఇలా ఉన్నది. గేట్ నెంబర్ 1, 2, 3 ఇట్లా ఉన్నాయన్నమాట. గేట్ నెంబర్ 3లోంచి వెళ్ళాము. ప్రతి గేటు ఇలానే ఉంటుందండి. ఇలా మెట్లెక్కి పైకి వెళ్తే ఇక మొత్తం షాపులేనండి. ఎక్కడ చూసినా కూడా బట్టల కొట్టులే. చిన్న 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 షాపులు అనమాట. ఇక్కడ అసలు మనకి ఇలా బయటే డిస్ప్లేలో పెట్టేస్తారు. చాలా షాపుల్లో అయితే వాటి ప్రైసులు కూడా పెట్టేశారనమాట. సాధారణంగా ఇక్కడంతా కూడా ఫిక్స్డే ఉంటాయి అంటండి ఈ షాపులన్నీ కూడాని. అసలు మనం ఇలా లోపలికి అడుగు పెట్టడమే, మా షాప్కి రండి, మా షాప్కి రండి అని హిందీలో వాళ్ళు, ఓ హిందీనో మరి గుజరాతీనో నాకు తెలియదు కానీ పిలుస్తూనే ఉంటారండి. ఏం కావాలమ్మా బట్టలు, ఏం కావాలి, ఏం కావాలి నన్ను అడుగుతూ ఉంటారనమాట. మేమేమో పలానా వాటికనే ఏమన్నా వెళ్ళామేంటండి, అసలు సూరత్లో బట్టలు చౌక అంటారు కదా, ఏమన్నా చూద్దాము అని ఒక ఐడియాగా అంటూ ఏం వెళ్ళలేదు. పలానావే తీసుకోవాలి ఇట్లా అంటూ ఏమీ మాకు ఐడియా లేదనమాట అండి. కానీ తెలుసుకోవాలని వెళ్ళాము. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా ఈ బజార్ వెళ్ళాం, కానీ మాకు ఫ్లైట్ టైం అయిపోతుందినని పద పద అని చెప్పి జస్ట్ ఆ షాపులన్నీ ఇట్లా ఒక రౌండ్ వేసేసి పరిగెత్తుకుంటూ క్యాబ్ ఎక్కేసాము, Airport వెళ్ళిపోయామన్నమాట. ఈసారి అయితే మనకు కావాల్సినంత టైం ఉన్నది కాబట్టి ఇక లోపలికి వెళ్ళి ఇక అలా మనకి షాపులు కనిపిస్తూనే ఉంటాయండి, కనిపిస్తూనే ఉంటాయి. కొన్ని వేల షాపులు ఉంటాయి అన్నమాట ఇందులో. ప్రతి ఒక్క షాప్లోనూ ఇట్లా మ్యానిక్వీన్స్ని పెట్టేసేసి చాలా మటుకు రేట్లు అయితే డిస్ప్లే చేసేస్తున్నారండి.
నేను గమనించినంతలో ఇక్కడంతా మనం కట్టే స్టైల్స్ ఏమీ దొరకవండి ఇక్కడ. నేను ఉన్న మాటే చెప్తున్నాను, మరోలాగా అనుకోకండి. సూరత్ వెరైటీ అంటే సిల్క్ వెరైటీస్ అనమాట అండి. సిల్కుల్లో రకరకాలు ఉంటాయి. అట్లానే సిల్క్ మీద వర్కులు ఉంటాయి. అలానే బాందిని మీద వర్కులు ఉంటాయి. అలానే తప్ప మనకి ప్రత్యేకించి మనకి దొరికినట్లుగా ఇప్పుడు ఉప్పాడ చీరలు, కాంచీవరం చీరలు, ఇంకా రకరకాలు వస్తూ ఉన్నాయి కదా మనకి. ధర్మవరం అని ఇట్లా మనకు వచ్చే రకరకాల శారీస్ అన్నీ కూడా అక్కడికి ఏమీ దొరకవండి. పక్కాగా చెప్పాలి అంటే ఇప్పుడు మనం ఇక్కడ షాప్స్ పెడుతూ ఉంటాను కదా, నేను వెళ్ళిన షాప్స్ అన్నీను. ఇప్పుడు శతమానం సిల్క్స్ అని, సఖి అని, వసుధ అని, మంగళగిరి షాప్స్, ఇట్లా రకరకాల షాపులన్నిటికీ వెళ్తూ ఉంటాను కదా. ఎన్ని వెరైటీలు చూపిస్తానండి మీకు శారీస్. అవన్నీ కూడా మనం కట్టే స్టైల్సే కదా. ఇక్కడ అన్నీ కూడా మనం కట్టే స్టైలు ఒక్కటి కూడా కనపడదండి. ఒక్కటంటే ఒక్కటి కూడా కనపడదు. నాకు చాలా గమ్మత్తుగా అనిపించింది. అంటే ఇక్కడ వాళ్ళకి తెలియదా, లేకపోతే ఇక్కడ మార్కెట్ లేదా అవి అని నాకు గమ్మత్తుగా అనిపించింది. కాకపోతే ఒక్కో ప్రాంతంలో ఒక్కోటి స్పెషల్గా ఉంటాయి కదండి. అలానే ఇక్కడ ఈ స్పెషల్స్ అనమాట. అంటే ఇటు సైడ్ కట్టే బట్టల వెరైటీస్ మాత్రమే ఇక్కడ మనకి దొరుకుతాయి అని నాకు అర్థమైంది. చీరలు కానీ డ్రెస్సులు కానీ అన్నీ కూడా అండి నార్త్ ఇండియన్ స్టైల్ అంటారు చూడండి, అన్నీ అవే ఉన్నాయండి. అంటే మన ఆంధ్ర వాళ్ళు, తెలంగాణ వాళ్ళం, మన తెలుగు వాళ్ళం కట్టే స్టైల్ కానీ, లేదా దక్షిణాది వాళ్ళం కట్టే శారీసు ఇటువంటి తక్కువ ఉన్నాయన్నమాట అండి. ఓహో, ఇటు ప్రాంతం వాళ్ళకి ఇది ఫేమస్ అనమాట అని అనుకున్నాను. అలానే ఎవరన్నా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఇక్కడ సింథటిక్స్ అన్నీ కూడా కోకొల్లలుగా దొరికేస్తాయండి. ఇప్పుడు సపోజ్ మనం షాప్ పెట్టామనుకోండి, ఏయో మన దగ్గర దొరికే కొన్ని రకం వెరైటీస్ చీరలు మాత్రమే పెట్టుకోం కదా. సింథటిక్స్ మొత్తం షాప్ నిండా నింపేస్తారు కదా. బహుశా అలా వచ్చి సింథటిక్స్ అన్నీ కొనుక్కుంటారనుకుంటండి. బేళ్ళు పలానా కొనుక్కుంటే చాలా చవకగా ఉంటాయంటండి. అక్కడ ఇంకొకటి ఏంటంటే ఎక్కువగా ఏజెంట్లు మనల్ని తినేస్తూ ఉంటారు. పలానా చోటకి తీసుకెళ్తాం, పలానా చోటకి తీసుకువెళ్తామని. ఆ ఏజెంట్లు మాత్రం మన బుర్ర తినేసేస్తూ ఉంటారండి. ఎవ్వరి మాట వినకూడదంటండి. వాళ్ళంతా కమిషన్ బేసిస్ మీద పనిచేస్తారంట. మనం ప్రత్యేకించి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు మాత్రం మనకిగా మనం అక్కడ సూరత్ వెళ్ళిపోయి హోటల్లో రూమ్ తీసుకుని, ఏ ఆటో కానీ క్యాబ్ కానీ ఏదైనా బుక్ చేసుకుని వాళ్ళని అడిగి 4-5 షాపులు లేదా ఒక 10 షాపులు తిరగటం. అంటే హోల్సేల్ కంటే మళ్ళీ మార్కెట్ టెక్స్టైల్ మార్కెట్కి వెళ్ళిపోవాలండి. రిటైల్గా కొనుక్కోవాలంటే మాత్రం శుద్ధ దండగండి. నేను ఇలా చెప్పానని ఏమి అనుకోకండి, ఏది ఉంటే అదే చెప్తాను. ఓహో, మనం సూరత్ వెళ్ళి ఒక 5,000 10,000 మనకు కావాల్సినవి కొనుక్కుందాం అని మాత్రం ఎవరూ వెళ్ళకండి. బిజినెస్ పర్పస్ అయితే వెళ్ళండి, హోల్సేల్ మార్కెట్కి వెళ్ళిపోండి, అంతే అండి.
అలానే జెంట్స్ వెరైటీస్ అయితే మేము వెళ్ళిన ఈ షాపుల్లో, కాంప్లెక్స్‌లో అయితే జెంట్స్ చాలా తక్కువ ఉన్నాయండి. మిగతా అంతా కూడా లేడీస్‌యే ఉన్నాయన్నమాట. ఏంటి మీరు బయట నుంచి షాపుల్ని చూసే చెప్తున్నారా అని అనుకుంటారేమో. లేదండి, 2, 3 షాపులకి కూడా వెళ్ళామనమాట. షాపు లోపలికి కూడా వెళ్ళి ఇంకేమన్నా వెరైటీస్ అంటే మనం కట్టే స్టైల్ ఏమన్నా ఉంటాయేమోనని ఎతుక్కుంటే అంతలా ఏమీ కనపడలేదండి. ఇప్పుడు మీకు బయట మ్యానిక్విన్స్‌కి, బయట బొమ్మలకి ఏం కనిపిస్తున్నాయో ఆ వెరైటీసేననమాటండి. దానికి సంబంధించే ఉన్నాయి. నాకు ఒక జాకెట్లు షోరూమ్‌లాగా ఒకటి కనిపించేసరికి సంధ్య అమ్మ జాకెట్లు చూద్దాం బ్లౌజులున్నాయి అని చెప్పెళ్తే, ఈ బ్లౌజులు కూడా అన్నీ అక్కడ స్టైలే ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ మీరు గమనిస్తే మీకు అర్థమయ్యుంటుంది. అంటే బహుశా వీటిని చోళీలు అంటారేమో! ఈ చోళీ స్టైలే ఉన్నాయండి. ఇవైతే చాలా వెరైటీస్ ఉన్నాయి. అక్కడ డార్క్ వస్తుంది అని తీయట్లే.
చూడు,
బానే ఉన్నది కానీ
అంత హైలైట్గా కనిపిస్తలేదా నీకు?
కాదు. తక్కువ కనుకో ఇవి తీసుకోవచ్చు.
ఏ కితనే ఏ చూసారా, వేసుకున్నట్టుగా చూపించానా?
సంజయ్ డ్రెస్ చూడండి. చూపించావు, చాలా బాగున్నది. ఏ ఒక నిమిషం ఆపవే, గిరగిరా తిప్పుతున్నావు.
గేర్ చాలా బాగుంది.
గేర్ చాలా
ఆ గేరే దీన్ని లుక్.
లుక్. 1500 అంట ఫిక్స్డ్.
ఫిక్స్డ్. చున్నీ రాదు.
ఇలా ఎక్కువ గేరాతో టాప్ తోటి కలిపి ఉన్నాయేమో 1500 ఉన్నాయండి. అంటే 1200 నుంచి స్టార్ట్ అయ్యి ఉన్నాయి అన్నమాట. అలానే ఈ చోళీలు మాత్రం 500 నుంచి స్టార్ట్ అయ్యి ఉన్నాయి. వాటికి హ్యాండ్స్ కూడా ఉన్నాయండి. కావాలంటే హ్యాండ్స్ కూడా అటాచ్ చేసుకోవచ్చు. బ్లౌజ్ లాగా ఉపయోగించవచ్చు అని చెప్పి సంధ్య ఒకటి తీసుకున్నదనమాట. అంతే అండి. ఆ బ్లౌజులన్నీ కూడా 500 ఫిక్స్డ్ రేట్ అనమాట. అంతే అండి. ఇక తర్వాత ఇంకొక షాప్కి వెళ్ళామన్నమాట. ఈ షాపులో ప్యాక్ ప్యాకులు చేసేసి ఉన్నాయన్నమాట. ఎల్లో శారీస్ అనుకోండి, ఒక పెద్ద ప్యాక్ 30 చీరలు 50 చీరలు అట్లా ఉన్నాయి. ఏంటివి ఇవి అని అంటే హల్దీ కోసం అని చెప్పి తీసుకుంటారంటండి. ఇగోండి ఇప్పుడు సంధ్య వేసుకుంది చూడండి, ఈ శారీ 500. క్రష్డ్గా ఉన్నది, బాందిని అనమాట. ఇదిగోండి నేను వేసుకున్నాను చూడండి, ఇది కూడా 500. ఇవన్నీ కూడా 500లో ఉన్న రేంజ్ అనమాట అండి. వీటిని ఏమంటారు, బాతిక్ అంటారు కదా, బాతిక్ ప్రింట్వి అట్లాంటివి అనమాట. ఇదిగో ఇవి హల్దీ చీరలు అంట.
హల్దీ శారీ అగో అక్కడ ఉన్నాయి చూడు, అన్ని హల్దీ శారీ.
ఇవి ప్యాక్ ప్యాక్ తీసుకుంటారంట. అదిగో వెనక అది ఒక్కొక్కటి 500. ఇట్లా ఎవరన్నా కావాలంటే ఇలా తీసేసుకుంటే మొత్తం అందరూ కట్టేసుకోవచ్చు.
ఇప్పుడు ఎవరికైనా పెళ్లి చేద్దామా?
చేద్దాం, పెళ్లి చేద్దాం. ఇక ఇలా ఉంటాయి.
550.
అలాంటిది.
ఓకే. ఇంకా అక్కడ నేనైతే ఏం తీసుకోలేదండి. సంధ్య ఒక్క శారీ తీసుకుంది అంతే అండి. కానీ ఎక్కువ గాగ్రా చోళీలు, లెహంగాలు ఇవి అయితే ఎక్కువ వెరైటీస్ ఉన్నాయండి. అంటే అటు సైడ్ డ్రెస్సులు కదా అందుకనుకుంటా. ఇక ఎంతసేపు చూసినా అవే షాపులు, అవే డ్రెస్సులు, అవే చీరలు. ఎందుకులేమ్మా ఇక రిటర్న్ అయిపోదాము అని చెప్పి ఇక రూమ్కి వచ్చేసామన్నమాట అండి. మేము ఆల్రెడీ రూమ్ బుక్ చేసుకునే ఉన్నాం కాబట్టి హోటల్ పెర్ల్ అనే దాంట్లో బుక్ చేసుకున్నాం అనమాట. ఇదిగోండి, ఇది మా రూము. హోటల్ రూమ్ అయితే చాలా బాగున్నదండి. ఎంట్రన్స్ చూస్తే ఇలాంటి హోటల్ ఇక్కడ ఉన్నది అని కూడా మనకు అనిపించదండి. ఏంటో చిన్న చిన్న కానాలు, మురికి మురికిగా చిన్న చిన్న బడ్డీ కొట్లు అట్లా ఉంటుంది అనమాట. ఇదే కాంప్లెక్స్లో 4 ఉన్నాయండి హోటల్స్. ఇంతకుముందు ఈ కాంప్లెక్స్లోనే పైన ఉన్న హోటల్లో దిగాము. ఈసారి అక్కడ ఖాళీ లేదని అంటే ఈ హోటల్లో తీసుకున్నాం. హోటల్ పెరల్లో బాగానే ఉన్నదండి. 1800 రూమ్ రెంటు, ఒక బ్రేక్ఫాస్ట్ ఫ్రీ ఇస్తారనమాట. పెద్ద బెడ్డు, టీవీ, ఫ్రిడ్జు, తర్వాత ఏసీ రూము, ఇలా అన్ని ఫెసిలిటీసు ఉన్నాయన్నమాట అండి. రూమ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఏమండి ఒక్కటే అండి, మేము ఇక్కడ బేవర్స్గా గడపటానికి వచ్చాము అని ఫిక్స్ అయిపోయామండి. <laughs> ఈ వర్డ్ మీకు నవ్వు వస్తుందేమో కానీ సంధ్య అదే వర్డ్ ఉపయోగిస్తుందన్నమాట. ఎందుకంటే అండి మాకు తెలియకుండానే టైము స్పీడ్గా గడిచిపోతుందండి. ఉదయం లేస్తే ఉరుకులు పరుగుల కింద ఉంటుందన్నమాట. ఓ పక్క ఇంటి పనులు, ఇంటి బాధ్యతలు ఇవన్నీ చూసుకోవాలి, అట్లానే వీడియోస్ పని చూసుకోవాలంటే ఎప్పుడు తెల్లవారుతోందో ఎప్పుడు చీకటి పడుతోందో కూడా తెలియట్లేదండి. ఒక్కొక్కసారి మనం అలాంటప్పుడు మనల్ని మనం మిస్ అయిపోతూ ఉంటాము. అప్పుడప్పుడైనా సరే మన కోసం మనమన్నా ఒక్కరోజన్నా ఖాళీగా గడపాలి అనిపిస్తుందండి. ఈరోజు సంజు నేను అదే ఫిక్స్ అయ్యామన్నమాట. మాకు నచ్చినట్లుగా ఏయో కబుర్లు ఆడుకుంటున్నాము. ఒక టెన్షన్ లేదు, వర్రీ లేదు, వంట చేయాలి లేదు, టిఫిన్ చేయాలి లేదు, బయటికి వెళ్ళాలి లేదు, టైము లేదు, ఏమి అంటే ఈ టైంకి ఇది పెట్టేయాలని టైం టేబుల్ లేదు, ఇలా అనమాట అండి. టిఫిన్ అది కూడా బయటే ఇచ్చేసుకుందాం ఆర్డర్ అని అనుకుంటున్నాము. పాత పాత సీరియల్సు, మాకు నచ్చిన సాంగ్స్ అవన్నీ టీవీలో పెట్టుకుని చూస్తూ ఉన్నామండి. నిజానికి టీవీ చూసి కూడా చాలా రోజులయ్యిందండి. అలా కబుర్లు ఆడుకుంటూ టీవీ చూస్తూ ఎంతసేపు గడిపామో మాకే తెలియదండి. కొంచెం ఎర్లీగానే డిన్నర్ ఆర్డర్ చేసేసామన్నమాట. రోటీలు, పన్నీర్ కర్రీ ఆర్డర్ చేసాము. అంత టేస్ట్గా అయితే ఏమి అనిపించలేదండి. సరే ఏదో తిన్నామంటే తిన్నాం అనిపించేసి ఈరోజు చాలా ఎర్లీగా పడుకున్నామండి. చాలా రోజుల తర్వాత 8:30కే నిద్రపోయిన రోజు అని అంటే ఇదే అనమాట అండి. ఇక మార్నింగ్ లేచి కాఫీ కలుపుకోవటానికి ఇక్కడ అన్ని ప్యాకెట్లలాగా ఇచ్చారండి. కాఫీ పౌడరు, పాల powder, sugar powder, hot water jug ఉన్నాయి కాబట్టి జస్ట్ కాఫీ కలుపుకొని తాగాను. తర్వాత సంధ్య కూడా లేచిన తర్వాత ఇద్దరం బ్రేక్ఫాస్ట్ అక్కడే అండి, హోటల్లోనే బ్రేక్ఫాస్ట్ చేసేసి 12 వరకు మాకు రూమ్ ఉన్నదనమాట అండి. 12 వరకు అక్కడే ఉండి అప్పుడు ఇక రూము ఖాళీ చేసి బయటకు వచ్చామన్నమాట అండి. మాకు 3 o'clockకి ఫ్లైట్ అనమాట. గోవా మీదుగా వెళ్ళే హైదరాబాద్ ఫ్లైట్కి బుక్ చేసింది. సరే 3 o'clock వరకు మనకి ఖాళీ ఉన్నది కాబట్టి మనం ఇక్కడ ఏమన్నా ప్లేసెస్ ఉన్నాయా అని అడిగితే హోటల్ వాళ్ళు చెప్పారు, మాల్ ఉంటుందండి, VR mall అని బాగుంటుంది అని చెప్పారు. సరే అదన్నా చూద్దాము అని చెప్పి ఆన్ the way అనమాట. Airport వెళ్ళే దారిలోనే ఈ VR mall అనేది ఉంది. అక్కడికి వెళ్ళాము. అక్కడ ఒక బుక్స్ ఎగ్జిబిషన్ కూడా జరుగుతోంది. మాల్ అయితే చాలా పెద్దదండి, బాగున్నది. అక్కడే కొద్ది టైం అంతా గడిపాము. అలానే అక్కడే ఫుడ్ కూడా కొంచెం ఆర్డర్ చేసి తీసుకున్నాము. ఏవో నూడిల్స్ లాంటివి తీసుకున్నది. నాకు అవేమీ అంత నచ్చినట్టుగా ఏమీ లేవన్నమాట అండి. కానీ ఏదో తిన్నామంటే తిన్నామనిపించాలి కదా. అన్ని చోట్ల మన ఆవకాయ ముద్దపప్పు నెయ్యి కావాలి అంటే దొరకదు కదా, <laughs> దొరికినయే తినేయాలండి. ఇక అక్కడ లంచ్ ఫినిష్ చేసుకుని మళ్ళీ Airport వచ్చి ఫ్లైట్ ఎక్కామన్నమాట అండి. నిజానికి లాస్ట్ టైం సూరత్ వచ్చినప్పుడు మాకు గోవాలో 2 అవర్స్ Airport ఉన్నామన్నమాట అండి. అంతా తిరిగి ఎయిర్పోర్ట్ అంతా తిరిగి చూసాము, చాలా బాగా ఎంజాయ్ చేసాము. అందుకనే ఈసారి కూడా గోవా మీదుగానే, అంటే గోవాలో ఫ్లైట్ మారాలన్నమాట, ఆ ఫ్లైట్కే బుక్ చేసింది. కాకపోతే సూరత్లో మాకు 1.5 అవర్ లేట్ అయిపోయిందండి. అంటే ఫ్లైట్ స్టార్ట్ అయ్యేసరికి 1.5 అవర్ లేట్గా స్టార్ట్ అయిందనమాట. ఇక మేము గోవాలో దిగటమే మళ్ళీ ఇంకో ఫ్లైట్ని క్యాచ్ చేయాలి కదా, ఎక్కువ టైం లేదనమాట మాకు. ఉరుకులు పరుగుల మీద మళ్ళీ ఇంకొక దానికి ఇంకో గేట్కి వెళ్ళాలి కదా, ఇంకో ఫ్లైట్ని అందుకోవటానికి అక్కడికి వెళ్ళి ఆ ఫ్లైట్ని అందుకోవటం జరిగిందనమాట అండి. నిజానికి అందరూ కూడా గోవా వెళ్ళాం గోవా వెళ్ళాం అని చెప్తూ ఉంటారు కదా, మేము కూడా అనుకున్నాం అనమాట, సంధ్య మనం కూడా గోవా వెళ్దామా అని అంటే, అమ్మ అందరూ కూడా వాళ్ళ ఆయనలతో ఫ్యామిలీస్ తోటి వెళ్తారు కదా అంటే, ఏమైంది మనిద్దరం వెళ్దాము, మనిద్దరం కూడా లవర్స్మే అని నవ్వుకున్నాం అనమాట అండి. <laughs> కాకపోతే అంత టైం అది లేదులేండి. ఎప్పుడన్నా చూడాలండి, వీలు చూసుకునన్నా ఒక్కసారన్నా వెళ్ళాలి. ఎందుకంటే మనకి అందుబాటులో ఉన్న వాటికైనా వెళ్ళాలి కదండి. అలానే గోవా మీదుగా ఫ్లైట్ వెళ్ళేటప్పుడు, గోవాలో దిగేటప్పుడు మాత్రం ఆ ఫ్లైట్లోంచే చూసి ఆనందపడ్డానండి గోవాని. అయితే గోవా Airport ఒకళ్ళిద్దరు వింతగా చూడటం, నన్ను నవ్వుకుంటూ చూస్తున్నారనమాట. మాకు అర్థం కాలేదు ఎందుకనని. తర్వాత అర్థమైందండి. నేనేమో ట్రెడిషనల్ ఆవుల కలంకారీ శారీ కట్టుకుని ముందు రోజు కాళ్ళకి పసుపు అయ్యి రాసుకుని ఉన్నాను కదండి. పసుపు పాదాలు, మెట్టెలు, కడియాలు, పట్టీలు, ఎప్పుడు నుదుటిన బొట్టు కుంకుమ ఎక్కువ పెట్టుకుంటాను కదా, కుంకుమ పైన నుదుటి మీద కుంకుమ. నా ఎటైర్ అంతా వాళ్ళకి గమ్మత్తుగా అనిపించింది. సాంప్రదాయని సుప్పినిలాగా తయారై గోవాకు వచ్చింది అని అనుకుని ఉంటారు <laughs> అని నవ్వొచ్చింది అనమాట అండి.
ఆ ఎయిర్‌పోర్ట్ మొత్తంలో శారీ కట్టుకున్నదాన్ని నేనొక్కదాన్నే అనమాట అండి. అందరూ చిన్న చిన్న షార్ట్లు ఇటువంటియన్నీ వేసుకున్నారనమాట. సంధ్య ఏమో, అమ్మ నీకు డ్రెస్సులు కొన్నాను కదా! అవి వేసుకోవచ్చు కదా! అని అన్నది. కానీ నా ఎటైర్ మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి. ఎవరు ఏమనుకున్నా మనకు అనవసరం. మనం ఎట్లా ఉన్నాం అన్నదే ముఖ్యం కదా! మనకి సంతృప్తికరంగా ఉంటే సరిపోతుంది కదా! నా ఆలోచన కరెక్టేనా అండి? నేను తయారయ్యిన విధానం మీకు నచ్చిందా? ఒకవేళ నచ్చితే తప్పకుండా చెప్పండి. కాదు అన్నా కూడా చెప్పండి, పర్వాలేదు. ఇక గోవాలో మాకు ఎక్కువ టైము దొరకలేదండి. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ టైమే ఉన్నదనమాట. మేము విడిగా గోవా వెళ్ళకపోయినా లాస్ట్ టైం సూరత్ వెళ్ళినప్పుడు గోవాలో ఫ్లైట్ చేంజ్‌కి పెట్టుకున్నాం కదండీ! అప్పుడు 2-3 అవర్స్ అక్కడే గడిపామనమాట ఎయిర్‌పోర్ట్‌లో. అది చాలా బాగా నచ్చింది. అందుకనే ఈసారి కూడా సేమ్ అలానే బుక్ చేసిందండి టికెట్లు. నిజానికి సూరత్ నుంచి హైదరాబాద్‌కి టికెట్ ఛార్జ్ తక్కువ ఉన్నది. గోవాలో ఆగి వేరే ఫ్లైట్ మారి వచ్చేది కొద్దిగా ఎక్కువ ఉన్నది. కానీ గోవాని ఆ విధంగా అయినా చూడొచ్చు అని చెప్పి అలా బుక్ చేసిందనమాట అండి. కానీ ఈసారి ఫ్లైటు ఎక్కువ టైం లేదనమాట. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ టైమే ఉండటంతో ఇక గబగబా అక్కడే ఫుడ్ ప్యాక్ చేయించుకుని ఫ్లైట్ ఎక్కేసామండి. ఇక రాత్రి 8 గంటలకల్లా హైదరాబాద్‌కి చేరుకున్నామండి. ఈ 2 రోజుల సూరత్ ట్రిప్పు చాలా బాగా ఎంజాయ్ చేశామండి. ఎటువంటి వర్రీస్ లేవు, టెన్షన్స్ లేవు, బాధ్యతలు లేవు, బరువులు లేవు, ఏమీ లేవండి. ఫ్రీగా ఉన్నామన్నమాట. అసలు ఇలాంటి టైము అప్పుడప్పుడు అన్నా మనకి అవసరం అని అనిపించిందండి. మన ఫ్యామిలీలో వాళ్ళు కూడా వీలైనప్పుడు ఒక్కరోజైనా సరే మన కోసం మనం బ్రతకటానికి ప్రయత్నిద్దామండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.